కర్నూలు కిమ్స్ ఆసుపత్రి ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పాటు చేస్తున్న తల్లి బిడ్డ అంబులెన్స్ ను కర్నూలు జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ ప్రారంభించారు. రాయలసీమలోనే మొట్టమొదటిసారి చిన్నపిల్లల కోసం అధునాతనమైన అంబులెన్స్ ను కిమ్స్ ఆసుపత్రి ఆధ్వర్యంలో ఏర్పాటు చేశామని డాక్టర్ సునీల్ కుమార్ తెలిపారు. తల్లి గర్భాశయంలో ఉన్న విధంగా అంబులెన్స్ లో వసతులు ఏర్పాటు చేశామని డాక్టర్ తెలిపారు. దూర ప్రాంతంలో ఉన్న పేషెంట్లు ఈ అంబులెన్స్ ద్వారా ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడొచ్చని తెలిపారు. కిమ్స్ ఆసుపత్రిలో కిడ్నీ, లివర్ మార్పిడి చేస్తున్నామని డాక్టర్ తెలిపారు.
పరుషదతి దుర్గాణి విశ్వారావేవ సింధుం దురితాత్యగ్నిః తామగ్నివర్ణాం తమసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు జుష్టాం దుర్గాం దేవీగం శరణమహ. ఓం ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం.
As good as a proper uh, as you better as you're in I C U. Yeah.
Chief operating ఆఫీసర్గా ఉన్నాను కిమ్స్ కర్నూలులో. సో ఈ కొత్తగా వచ్చిన ఈ అంబులెన్స్, దీన్ని కిమ్స్ కడల్స్ అనే వింగ్, అంటే మదర్ అండ్ చైల్డ్ వింగ్ కింద మేము అంబులెన్స్ తీసుకున్నాము. ఈ అంబులెన్స్లో ప్రత్యేకత ఏంటంటే, ఇందాక డాక్టర్ గారు చెప్పినట్లు ముఖ్యమైన ప్రత్యేకత అంటే నియోనాటల్ ఇంక్యుబేటర్. ఇంక్యుబేటర్ అంటే తల్లి గర్భాశయంతో సమానం అండి. ఓకే, సో దాంట్లో బేబీని సురక్షితంగా మనం తరలించవచ్చు. మామూలుగా ఇంక్యుబేటర్లు ఎన్ఐసియు అంటే నియోనాటల్ ఐసీయూలో ఉంటాయి, కానీ మొబైల్లో ఉండడం ఇదే ఫస్ట్ టైము మన రాయలసీమలో అనమాట. ఇప్పుడు ఏమైపోతుందంటే, ఏదైనా ఒక ఊర్లో లేటెస్ట్ ఒక ఆదోని కానీ, ఎమ్మిగనూరు కానీ, ఒక ఆత్మకూరు కానీ, ఒక ప్రొద్దుటూరు కానీ, కడప కానీ ఏదైనా ఒక బేబీ సిక్ ఉంది, మాలాంటి పెద్ద హాస్పిటల్కి తీసుకురావాలి, తీసుకొచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే ట్రావెల్లో తీసుకొచ్చేంత ఫెసిలిటీ ఉండే అంబులెన్సెస్ లేవు. సో ఒక హై రిస్క్ తోటి తీసుకొస్తున్నారు. సో ఇది గమనించిన తర్వాత మేము ఈ అంబులెన్స్ ఉండడం ఎంతైనా మంచిది, ఆ బేబీని తీసుకొని రావాలి అని కానీ వాళ్ళను ప్రాణాలతో తీసుకొని రావడం ఇంపార్టెంట్ అనే ఉద్దేశంతో ఈ అంబులెన్స్ మేము ఇక్కడ తీసుకొని రావడం జరిగింది కిమ్స్ కర్నూలుకి. ఇటువంటివి మరిన్ని ఫెసిలిటీస్ ఉండేవి మేము చాలా చాలా కిమ్స్లో చేస్తున్నాము. మీరు ఈ మధ్య గమనిస్తూనే ఉన్నారు. తర్వాత మన దగ్గర ఇక్కడ కిడ్నీ ట్రాన్స్ప్లాంట్స్ ఆల్రెడీ అవుతున్నాయి. ఇప్పుడు యాభయో కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ త్వరలో అవుతుంది మన దగ్గర, రాయలసీమ జిల్లాలో ఎక్కడా జరగదు. అట్లనే లివర్ ట్రాన్స్ప్లాంట్ పర్మిషన్ కూడా వచ్చింది మన దగ్గర. సో ఆ విధంగా కిమ్స్ కర్నూలు అనేది హెల్త్ ఫెసిలిటీ పరంగా రాయలసీమ జిల్లాల్లో ఉన్నత స్థానంలోకి వెళ్తుంది. అది
నంద్యాల
ఇక్కడ ఎక్కడి నుంచి అయినా తెచ్చుకోవచ్చు. ప్రస్తుతానికైతే మన కర్నూలు కిమ్స్లో ఉంది, రాయలసీమ జిల్లాలో ఇంకోటి అంటే అనంతపూర్లో ఉంది అండి కిమ్స్ అనేది.
జిల్లా.
ఒకవేళ పేషెంట్ ఇక్కడ నుంచి హైదరాబాద్కి వెళ్దామని ఆలోచించినా కూడా మేము అంబులెన్స్ ఇవ్వడానికి రెడీగా ఉన్నాము. ఇక్కడ ముఖ్య ఉద్దేశము ఏదో దాని నుంచి డబ్బులు సంపాదించడం కానీ కాదండి, ఎందుకంటే ఉపయోగపడాలి పేషెంట్లకి అనేది ఆ సర్వీస్ ఉద్దేశం ఎక్కువ. మీరు నమ్ముతారు లేదో, ఈ అంబులెన్స్ ఖర్చు మొత్తం దాదాపు తొంభై ఐదు లక్షలు అయిందండి. ఓకేనా? తొంభై ఐదు లక్షలు అనేది మేము ఏ విధంగా ఛార్జ్ చేసినా అది రికవర్ అవ్వదు. మీరు ఇందాక అడిగిన ప్రశ్నకు సమాధానం అది. ఇది కేవలం పేషెంట్స్కి ఉపయోగపడాలనే ఉద్దేశంతో పెట్టి తీసుకొచ్చిన సౌకర్యం మాత్రమే ఇది. సో ఆ విధంగా మేము ఇంకా చాలా చాలా సౌకర్యాలు కిమ్స్ కర్నూలులో తీసుకురావాలని ఆలోచిస్తున్నాము. త్వరలో క్యాన్సర్ ఫెసిలిటీని కూడా తీసుకురావాలని ఆలోచిస్తున్నాము. సో ఆ విధంగా ఇది ఇప్పుడు రెండు వందల బెడ్డెడ్ హాస్పిటల్, మేము ఐదు వందల బెడ్డెడ్ హాస్పిటల్లో మూడు సంవత్సరాలు.